KV 33 లైన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు 5వ డివిజన్లో ఈ ఇళ్ల మీదకి ఇట్లా ఇళ్ల మీదకు ఉండేదాన్ని ఇది సైడ్ తీశారు. సో ఆ విధంగా చేశారు. ఈ ప్రాంతవాసులు తుమ్మల నాగేశ్వరరావు గారి మీద అభిమానంతో ఫ్లెక్సీ కూడా పెట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. 5వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ కమిటీ పేరుతోని ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
మందం వేసారేమో.
ఇప్పుడు అటు వచ్చేవి కూడా ఇవే. లేదు సార్, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆగింది. అసలు దాని మీకు వెళ్ళి ఉంది అది.
స్తంభం అక్కడ ఉన్నదాన్ని ఇటు రోడ్డు మీదకి వేశారు. అక్కడ ఉన్నదాన్ని ఇక్కడ వేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేశారు. వాళ్ళకి రోడ్లు, డ్రైన్లు, పర్మిషన్స్ అన్నీ ఈజీగా ఉంటాయి. చూడండి, అది ఇళ్ళ అవతల ఉన్నదాన్ని ఇక్కడ తీసుకురావటం వల్ల ఉపయోగం జరిగింది.
బండి పోదాంగా.
ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో దానివల్ల చాలా కుటుంబాలకి ఉపయోగం కూడా జరిగింది. ఇళ్ళు, పర్మిషన్స్ ఇవన్నీ బాగున్నాయి. మనం 5వ డివిజన్ వేణుగోపాల్ నగరు అంగన్వాడీ సెంటర్ 1 2 2లో ఉన్నాం.
2 అండి.
డాక్టర్ గారితో ఉన్నాం. అమ్మా, వ్యాక్సినేషన్ నడుస్తుంది కదా, దేనికి సంబంధించింది ఇది? వ్యాక్సినేషన్ ఏదో చేస్తున్నారు కదా,
ఇది గర్భిణీ స్త్రీలకి, ఏఎన్సీస్‌కి, ఇంకా చిన్న పిల్లలకి, వాళ్ళకి ఈ ఇమ్యూనైజేషన్ వ్యాక్సినేషన్ ఇప్పుడు నడుస్తుంది.
పిల్లలకి సంబంధించి వ్యాక్సినేషన్ కూడా ఉందా తల్లి?
హ్మ్. ఆ! ఉంది.
ఓకే ఓకే.
హ్మ్.
అంటే టౌన్ అంతా నడుస్తుందా, జిల్లా అంటే స్టేట్ లెవెల్ పాలసీ అది?
అవునవును.
ఎట్లుంది ఇక్కడ పబ్లిక్ రెస్పాన్స్? వస్తున్నారా?
ఆ! వస్తున్నారండి. రెగ్యులర్‌గానే వస్తున్నారు. బుధవారం ఇంకా శనివారం ఉంటది.
హెల్త్ కాన్షియస్ ఉందా పబ్లిక్లో?
ఆ! ఉందండి. ఇంకా దీనికి సంబంధించిన అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎందుకు తీసుకోవాలి వ్యాక్సినేషన్ అనేది దాని గురించి కూడా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇస్తున్నాము. దానివల్ల ఈ మధ్య ఇంకా వస్తున్నారు.
ఈ సందర్భంగా ఛానల్లో ఉన్నారు మీరు, ఛానల్ ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి పబ్లిక్కి హెల్త్కి సంబంధించినటువంటి కొన్ని ప్రికాషన్స్ ఏమైనా చెప్పండి.
దాని గురించి తెలుసుకొని. హ్మ్.
ఎట్లా ఉంటే అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు, ఏ ఫుడ్స్ తింటే మంచిది? ఇప్పుడు అంతా జంక్ ఫుడ్స్, స్వీట్లు ఎక్కువ తింటున్నారు, వింటర్ సీజను, ఏం జాగ్రత్తలు పాటించాలో చెప్పండి అమ్మ డాక్టర్ గారు కదా మీరు.
ఆ! ఆ! హ్మ్. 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 ఆ! అయితే ఇప్పుడు మనం వ్యాక్సినేషన్ ఇస్తుంది మెయిన్‌గా పిల్లలకి, ఇంకా గర్భిణీ స్త్రీలకి కాబట్టి, గర్భిణీ స్త్రీలకైతే ఇప్పుడు వాళ్ళు జనరల్‌గా బయట ఫుడ్స్ ఎక్కువ తీసుకోకూడదు. ప్రెగ్నెన్సీతో ఉన్నారు కాబట్టి.
బొప్పాయి తినొద్దు అంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ బొప్పాయి తినకూడదు అంటారు, నిజమేనా?
అసలు తీసుకోవద్దని కాదు. ఆ! తినకూడదు. అవును. తినకూడదండి.
ఇంకా ఏం తినొచ్చు ఏం తినకూడదు గర్భిణీ స్త్రీలు అంటున్నారు కాబట్టి.
హ్మ్.
సార్, మీరు ఎడిట్ చేస్తే.